ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar ఎర్రవరం స్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఇప్పుడే భక్తులు అయితే చేరుకుంటూ ఉన్నారు. స్వామిని దర్శించుకోవడానికి కొంతమంది భక్తులు అయితే కనిపిస్తా ఉన్నారు స్వామి సన్నిధానంలో. స్వామి సన్నిధానం అంతా కూడా ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణ పచ్చని తోరణంతో వెలిగిపోతా ఉంది.
ఒకవేళ ఇటు ఖాళీ ఉంటే అటు ఇటే టెంట్ ఈ టెంట్ అటే వేస్తారు అనుకుంటున్నా నాకు తెలిసి.
అవును.
అవును.
మనకి కనిపిస్తున్నటువంటి టెంట్లు స్వామి యొక్క ఆలయ ఎదురు భాగంలో ఉన్నాయి. వీటిని తీసివేసి వెనక భాగంలో వేస్తారని చెప్పేసి మరి కొంత సమాచారం అయితే లభిస్తుంది. ఎందుకంటే స్వామి ఆలయ చుట్టూ మొత్తం కూడా ప్రహారీ గోడకి సంబంధించినటువంటి ముగ్గులు పోస్తూ ఉంటారు. ఈరోజు స్వామి ఆలయ నిర్మాణానికి ప్రహారీ గోడ చుట్టూ కూడా ప్రహారీ గోడ వస్తూ ఉంటుంది. దాని నిర్మాణం కూడా త్వరలో సిద్ధం కాబోతా ఉంది.